అక్టోబర్ 7వ తేదీన జరగనున్న శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవ జాతర నిమిత్తం 59.7 లక్షల రూపాయలతో నగరపాలక సంస్థ ద్వారా పలు కార్యక్రమాలను చేపట్టనున్నామని విజయనగరం నగరపాలక సంస్థ కమిషనర్ పల్లి నల్లనయ్య తెలిపారు. విజయనగరం ఉత్సవాలు పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాలను పురస్కరించుకొని అక్టోబర్ 6, 7, 8 తేదీలలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా నగరపాలక సంస్థ ద్వారా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా 1.85 లక్షల రూపాయలతో పండగ 3 రోజులు నగరంలో అన్ని ప్రాంతాలలో తాగునీటి పంపిణీకి అవసరమైన చర్యలు చేపడుతున్నామన్నారు. 4.2 లక్షలతో వివిధ ప్రాంతాల్లోనూ ప్రధాన జంక్షన్లలోనూ ఫౌంటైన్లకు ఇతర మరమ్మతు పనులను చేపట్టనున్నామన్నారు. 9.7 లక్షల రూపాయలతో తాత్కాలిక మరుగుదొడ్లను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ప్రజా సౌకర్యార్థం అవసరమైన అన్ని చర్యలను నగరపాలక సంస్థ ద్వారా చేపట్టనున్నామని వెల్లడించారు. నిర్దేశిత పనులు ఈ నెలాఖరులోగా పూర్తి చేస్తామని వివరించారు.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగరపుర దేవత శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవ సందర్భంగా విజయనగరం నగరపాలక సంస్థ గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే సుమారు 60 లక్షల రూపాయలు ఈ జాతర పనుల కోసం వెచ్చించడం జరుగుతుంది. ముఖ్యంగా తాగునీటికి 1,85,000 రూపాయలు, ప్రధాన ఫౌంటైన్లు, జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్కి, మరమ్మతులకి ఒక 4,20,000 రూపాయలు, అలాగే టెంపరరీ టాయిలెట్స్ తాత్కాలిక మరుగుదొడ్లు ఏర్పాటు కోసం 9.7 లక్షలు, అలాగే సెంటర్ డివైడర్ పెయింటింగ్స్, అలాగే గ్రిల్స్ పెయింటింగ్స్, ఉదాహరణకు రామానాయుడు రోడ్డు, ఈ మొత్తం ఈ స్ట్రెచ్ అంతా కూడా పెద్ద చెరువు గ్రిల్ ఇవన్నీ పెయింటింగ్ ఇవన్నీ కూడా దాదాపు 10,65,000 రూపాయలతో టేకప్ చేయడం జరుగుతుంది. అలాగే విద్యుదీకరణ, సుందరీకరణలో భాగంగా నగరం అంతా కూడా విద్యుదీకరణ ముఖ్య జంక్షన్స్లో చేయటం కోసం 16 లక్షల రూపాయలు, అలాగే రోప్ లైటింగ్ కూడా ఎక్కడెక్కడైతే మిస్సింగ్ గ్యాప్స్ ఉన్నాయో, వెలగకుండా ఉన్నాయో అవన్నీ మరమ్మతులకు ఒక 4.5 లక్షలు, అలాగే ఈ జనరేటర్లు, ఫ్లడ్ లైట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఒక 3,20,000, తర్వాత ఒక 300 మంది ప్రత్యేక పారిశుద్ధ్య సిబ్బందిని 3 షిఫ్ట్ల్లో పనిచేయటం కోసం అది ఒక 5 లక్షల రూపాయలు, తర్వాత పారిశుద్ధ్య సామాగ్రి కొనుగోలు కోసం ఒక 4,50,000 రూపాయలు, మొత్తం ఇలా సుమారు 60 లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతుంది. గత సంవత్సరం కన్నా స్కేల్ పెంచడం జరిగి ఎవరికి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా నగరాన్ని ఒక సుందరమైన నగరంగా అందరూ అనుకునేటట్లు చేయాలనే దృక్పథంతో విజయనగరం నగరపాలక సంస్థ ముందుకెళ్తుంది. ఇవన్నీ పనులు కూడా ఈ నెలాఖరికి కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, రింగ్ రోడ్లో కెర్బరైజింగ్ పనులు జరిగి సెంట్రల్ కెర్బ్ పెయింటింగు, అలాగే సెంట్రల్ మీడియన్ గ్రిల్స్ పెయింటింగ్ జరుగుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. అలాగే బాబామెట్ట ప్రాంతంలో ఉన్న సెంట్రల్ గ్రిల్ పనులు కూడా పెయింటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా ఒక ఈ పండగ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మన నగరం కూడా అందంగా తీర్చిదిద్దేందుకు నగరపాలక సంస్థ అన్ని చర్యలు తీసుకుంటుంది. Thank you.